ఈరోజు మనం పూర్తి అధికారిక సిలబస్ని క్లియర్గా, డీటెయిల్గా చూద్దాం. మీ ప్రిపరేషన్కి ఒక సాలిడ్ ఫౌండేషన్ వేసుకుందాం. ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్నారా? అయితే వినండి. ఈ ఒక్క ఎక్స్ప్లెయినర్ చూశారంటే చాలు, మ్యాథమెటిక్స్, రీజనింగ్, జనరల్ అవేర్నెస్ ఇలా సిలబస్కు సంబంధించి మీకున్న ప్రతి డౌట్ క్లియర్ అయిపోతుంది. సో అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ ప్రిపరేషన్ జర్నీలో మీకు హెల్ప్ చేయటానికి మేమున్నాం. మీకోసం ఒక గుడ్ న్యూస్. ఈ రోజు నుంచి ఆర్ఆర్బీ ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్న వారి కోసం ప్రతిరోజూ మన ఛానల్లో ఒక కొత్త కాన్సెప్ట్ వీడియో అప్లోడ్ చేస్తున్నాం. ఇది మీ ప్రిపరేషన్ను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లడంలో ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ అటెంప్ట్లోనే NTPC క్లియర్ చేయాలనే పట్టుదలతో ఉన్నారా? అయితే మా ఈ డైలీ సిరీస్ను అస్సలు మిస్ అవ్వొద్దు. వెంటనే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఆ బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇంకో విషయం, ఈ ఎక్స్ప్లెయినర్ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ కొట్టండి, ఎందుకంటే మీలాగే ప్రిపేర్ అవుతున్న చాలామందికి ఇది చేరుతుంది. సరే, RRB NTPC పరీక్షను మనం ఒక పెద్ద కోట అనుకుందాం. దాన్ని గెలవాలంటే మూడు ముఖ్యమైన ద్వారాలు దాటాలి. అవే mathematics, general intelligence and reasoning, ఇంకా జనరల్ అవేర్నెస్. ఇప్పుడు మనం ఒక్కో ద్వారాన్ని ఎలా బ్రేక్ చేయాలో డీటెయిల్గా చూద్దాం. రెడీనా? సో ఫస్ట్ గేట్ మ్యాథమెటిక్స్. చాలామందికి ఇది మంచి స్కోరింగ్ సబ్జెక్ట్, కానీ కరెక్ట్ ప్లానింగ్ లేకపోతే మాత్రం టైం మొత్తం తినేస్తుంది. అందుకే ఏ టాపిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఓకే, ఇక్కడ మ్యాథ్స్ సిలబస్ని చూడండి. దీన్ని మనం సింపుల్గా అర్థం చేసుకుందాం. ముందుగా బేసిక్స్, అంటే అరిథమెటిక్ పునాదులు. ఇందులో number system, decimals, fractions, LCM, HCF వస్తాయి. ఇవి చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత కమర్షియల్ మ్యాథ్స్కి వస్తే ratio and proportions, percentage, profit and loss, ఇంకా సింపుల్ అండ్ కాంపౌండ్ ఇంట్రెస్ట్. వీటికి ప్రాక్టికల్ అప్లికేషన్స్ ఎక్కువ. ఇక కొంచెం అడ్వాన్స్ టాపిక్స్ అంటే మెన్సురేషన్, ఎలిమెంటరీ ఆల్జిబ్రా, జామెట్రీ, ఇంకా ట్రిగ్నోమెట్రీ. వీటి మీద స్పెషల్ ఫోకస్ పెట్టాలి. చివరిగా time and work, time and distance. వీటితో పాటు ఎలిమెంటరీ స్టాటిస్టిక్స్ని కూడా జాగ్రత్తగా నోట్ చేసుకోండి. రైట్, ఇప్పుడు మనం రెండో మూలస్తంభం దగ్గరకొచ్చాం. అదే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్. ఇది ఒక రకంగా చెప్పాలంటే మీ లాజికల్ థింకింగ్కి, బ్రెయిన్కి ఒక పెద్ద టెస్ట్. ఇది ఒక మైండ్ గేమ్ లాంటిది. ఈ సెక్షన్ సిలబస్ కొంచెం పెద్దగా అనిపించచ్చు, కానీ దీన్ని కూడా మనం కొన్ని కేటగిరీలుగా విడగొట్టుకుందాం. ఫస్ట్, అనాలిటికల్ రీజనింగ్ అంటే analogies, coding decoding, syllogism, relationships, number and alphabetical series లాంటిదనమాట. ఇవి మీ అనాలిసిస్ స్కిల్స్ని టెస్ట్ చేస్తాయి. Second, visual reasoning. ఇందులో వెన్ డయాగ్రామ్స్, మ్యాప్స్, గ్రాఫ్లను అర్థం చేసుకోవడం ఉంటాయి. ఇక థర్డ్, క్రిటికల్ రీజనింగ్ అంటే స్టేట్మెంట్ కన్క్లూజన్, డెసిషన్ మేకింగ్ లాంటివి. వీటితో పాటు puzzles, data sufficiency, jumbling, mathematical operations ఇవన్నీ కూడా చాలా ముఖ్యం.
ఇక ఫైనల్ గేట్, కానీ చాలా పెద్దది, చాలా కీలకమైనది, అదే జనరల్ అవేర్నెస్. దీని సిలబస్ ఒక సముద్రం లాంటిది. అందుకే కన్ఫ్యూజ్ అవ్వకుండా దీన్ని మనం రెండు భాగాలుగా విడగొట్టి ఈజీగా అర్థం చేసుకుందాం. ఓకే, ఫస్ట్ పార్ట్లో స్టాటిక్ జీకే, కరెంట్ అఫైర్స్ రెండూ కలిపి ఉంటాయి. National, international current events, games and sports, ఇవి రెగ్యులర్గా అప్డేట్ అవ్వాల్సిన టాపిక్స్. ఆ తర్వాత ఇండియా హెరిటేజ్ మీద ఫోకస్ చేయాలి. అంటే art and culture, Indian literature, monuments and places of India, అలాగే Indian history, freedom struggle, geography, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. ఇక సైన్స్ అండ్ టెక్నాలజీ విషయానికొస్తే జనరల్ సైన్స్, లైఫ్ సైన్స్తో పాటు India space and nuclear programs గురించి ప్రత్యేకంగా చదవాలి.
ఇప్పుడు జనరల్ అవేర్నెస్ సెకండ్ పార్ట్కి వద్దాం. ఇందులో మనం ఎక్కువగా నేషనల్, ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ గురించి తెలుసుకోవాలి. అంటే యుఎన్, ఇతర గ్లోబల్ ఆర్గనైజేషన్స్తో పాటు ఇండియాలోని పబ్లిక్ సెక్టర్ ఆర్గనైజేషన్స్ గురించి కూడా తెలియాలి. అలాగే Indian economy, transport systems, environmental issues లాంటి టాపిక్స్ కూడా ఉన్నాయి. వీటితో పాటు basics of computers, common abbreviations కూడా సిలబస్లో ఉన్నాయి. ఫేమస్ పర్సనాలిటీస్, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్, ఇంకా ఇండియా ఫ్లోరా అండ్ ఫానా గురించి తెలుసుకుంటే మీ ప్రిపరేషన్ కంప్లీట్ అయినట్టే.
RRB NTPC ఎగ్జామ్కి గుండెలాంటి మ్యాథ్స్, రీజనింగ్ ఇంకా జనరల్ అవేర్నెస్ సబ్జెక్టుల వెయిటేజ్ను పూర్తిగా విడమర్చి చూడబోతున్నాం. ఇది పూర్తయ్యేసరికి మీ టైంని ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో మీకే ఒక క్లారిటీ వస్తుంది. ఒక్క విషయం గట్టిగా చెప్తున్నాను, ఈ ఒక్క అనాలసిస్ చూస్తే చాలు, సిలబస్పై మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. మీ ప్రిపరేషన్ డైరెక్షనే మారిపోతుంది. అందుకే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, ఎందుకంటే అసలైన స్ట్రాటజీ ప్రతి స్లైడ్లోనూ దాగి ఉంది.
చాలామందికి ఈ సిలబస్ చూడగానే అమ్మో ఎంతుందా, దీన్ని ఎలా పూర్తి చేయాలి అని ఒక చిన్న భయం మొదలవుతుంది. అది చాలా కామన్. కానీ ఆ కన్ఫ్యూజన్కి, ఆ భయానికి ఈ రోజుతో ఫుల్ స్టాప్ పెట్టబోతున్నాం.
ఎందుకంటే మనం ఈ సిలబస్ని ఒక పెద్ద కొండలా కాదు, మన గెలుపుకు దారి చూపే ఒక క్లియర్ రోడ్ మ్యాప్గా మార్చేసుకోబోతున్నాం. మరి లేటెందుకు, ఆ ప్లాన్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ NTPC ఎగ్జామ్ స్ట్రక్చర్ ఏంటో అర్థం చేసుకుందాం. ఆ తరువాత మ్యాథమెటిక్స్ బ్లూప్రింట్, రీజనింగ్ కోడ్, ఇంకా జనరల్ అవేర్నెస్లో ఎలా గ్రిప్ తెచ్చుకోవాలో చూస్తాం. ఫైనల్గా వీటన్నింటినీ కలిపి మీకోసం ఒక పర్ఫెక్ట్ స్ట్రాటజీని రెడీ చేద్దాం. ఓకే, మన ఫస్ట్ సెక్షన్ NTPC పరీక్ష స్వరూపం. చూడండి, గంటల తరబడి చదవడం కాదు ముఖ్యం, స్మార్ట్గా చదవడం ముఖ్యం. మరి ఆ స్మార్ట్ ప్రిపరేషన్కి బేస్ ఏంటి? ఏ టాపిక్కి ఎంత వెయిటేజ్ ఉందో తెలుసుకోవడమే ఆ ఫస్ట్ స్టెప్.
ఇక అసలు మ్యాటర్లోకి వద్దాం. మన బ్లూప్రింట్లో ఫస్ట్ పార్ట్ మ్యాథమెటిక్స్.
చాలామందికి ఇది కొంచెం టఫ్ అనిపిస్తుంది, కానీ కరెక్ట్ డేటాతో అనలైజ్ చేస్తే ఇది భలే స్కోరింగ్ సబ్జెక్ట్. ఆ డేటా ఏం చెప్తుందో ఇప్పుడు చూద్దాం. ఈ టేబుల్ని కాస్త జాగ్రత్తగా గమనించండి. Number system, simplification, profit and loss ఇలాంటి టాపిక్స్కి రెండు స్టేజుల్లోనూ మంచి వెయిటేజ్ ఉంది. కానీ ఇక్కడ మనం క్యాచ్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే, CBT 1 నుంచి CBT 2కి వెళ్లేసరికి ఆల్మోస్ట్ ప్రతి టాపిక్ నుంచి క్వశ్చన్స్ నంబర్ పెరుగుతోంది. అంటే ఎగ్జామ్ డిఫికల్టీ లెవెల్ పెరుగుతోందని ఇది మనకు క్లియర్గా చెప్తోంది. ఇప్పుడు చూడండి, ఈ బార్ చార్ట్ ఆ టేబుల్లోని విషయాన్ని ఇంకా సింపుల్గా చూపిస్తోంది. CBT 2లో హయ్యెస్ట్ వెయిటేజ్ అన్న టాపిక్స్ ఇవే: నంబర్ సిస్టమ్, సింప్లిఫికేషన్ ఇంకా ప్రాఫిట్ అండ్ లాస్. మీ ప్రిపరేషన్ టైంలో ఎక్కువ భాగం ఈ మూడింటికే కేటాయించాలి. ఇవి మీ స్కోర్ని అమాంతం పెంచేస్తాయి. సో ఈ అనాలిసిస్ నుంచి మనం నేర్చుకోవాల్సిన లెసన్ ఏంటి? సింపుల్. అరిథమెటిక్లోని బేసిక్ టాపిక్సే మీ సక్సెస్కి ఫౌండేషన్. ఆ ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే CBT 2లో పెరిగే టఫ్ లెవెల్ని అంత ఈజీగా ఫేస్ చేయొచ్చు.
సరే, మ్యాథ్స్ బ్లూప్రింట్ చూశాం కదా. ఇప్పుడు మరో కీ సెక్షన్, రీజనింగ్. ఈ కోడ్ని ఎలా బ్రేక్ చేయాలో చూద్దాం. ఈ సెక్షన్లో లాజిక్, అనాలిసిస్ చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ప్యాటర్న్ ఎలా ఉందో చూసేద్దాం.
రీజనింగ్ టేబుల్ని చూస్తే మనం మ్యాథ్స్లో చూసిన ట్రెండే ఇక్కడ కనిపిస్తోంది. ముఖ్యంగా పజిల్స్, అనలిటికల్ రీజనింగ్ లాంటి టాపిక్స్లో క్వశ్చన్ సంఖ్య CBT 2లో ఆల్మోస్ట్ డబుల్ అవుతోంది. అంటే ఏంటి? ఎగ్జామ్ బేసిక్ లాజిక్ నుంచి కాంప్లెక్స్ ప్రాబ్లమ్ సాల్వింగ్ వైపు షిఫ్ట్ అవుతోందని అర్థం. ఈ బార్ చార్ట్ ఆ పాయింట్ని ఇంకా బలంగా చెప్తోంది. అనాలజీస్, పజిల్స్, కోడింగ్, డీకోడింగ్ ఇవి రీజనింగ్ సెక్షన్లో రియల్ గేమ్ చేంజర్స్. మీ ప్రాక్టీస్లో వీటికి టాప్ ప్రయారిటీ ఇవ్వడం మస్ట్.
సో ఇక్కడ స్ట్రాటజీ చాలా క్లియర్. CBT 1 మీ బేసిక్ లాజిక్ని టెస్ట్ చేస్తే, CBT 2 మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ని టెస్ట్ చేస్తుంది. కాబట్టి మీ ప్రిపరేషన్ కూడా బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్కు షిఫ్ట్ అవ్వాలి.
రైట్, ఇప్పుడు ఫైనల్ ర్యాంక్ని డిసైడ్ చేసే సెక్షన్కి వచ్చేశాం. అదే జనరల్ అవేర్నెస్. ఈ సెక్షన్లో మంచి స్కోర్ చేయడం చాలా చాలా ముఖ్యం. జనరల్ అవేర్నెస్ సిలబస్ చాలా పెద్దది, కానీ ఈ డేటా మనకు కరెక్ట్ దారి చూపిస్తుంది. అన్ని టాపిక్స్లోనూ ఒక్కసారి కరెంట్ ఈవెంట్స్ వెయిటేజ్ చూడండి. CBT 1లో 10 నుంచి 12 ప్రశ్నలుంటే, CBT 2లో అది ఏకంగా 12 నుంచి 15 ప్రశ్నలకు పెరుగుతోంది. మిగతా అన్ని టాపిక్స్తో పోలిస్తే ఇది చాలా ఎక్కువ.
ఈ డోనట్ చార్ట్ ఆ స్టోరీని ఇంకా విజువల్గా, క్లియర్గా చెప్తోంది. CBT 2 general awareness పేపర్లో సుమారు 30% మార్కులు, అంటే మూడింటొక వంతు కేవలం కరెంట్ ఈవెంట్స్ నుంచే వస్తున్నాయి. దీని ఇంపార్టెన్స్ని అస్సలు తక్కువ అంచనా వేయొద్దు.
కాబట్టి ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం చాలా స్పష్టం. కరెంట్ ఈవెంట్స్ వెయిటేజ్ CBT 2లో విపరీతంగా పెరుగుతుంది. ప్రతిరోజూ న్యూస్ ఫాలో అవ్వడమనేది ఒక హాబీ కాదు, అది మీ సక్సెస్ స్ట్రాటజీలో చాలా చాలా ముఖ్యమైన భాగం. సరే, మ్యాథ్స్, రీజనింగ్, జనరల్ అవేర్నెస్ ఈ మూడు సెక్షన్ల డేటాని చూశాం. ఇప్పుడు వీటన్నిటినే కలిపి మన గెలుపు కోసం ఒక పక్కా రోడ్ మ్యాప్ని ఎలా గీసుకోవాలో చూద్దాం. ఇక్కడ మనం గమనించాల్సిన మేజర్ స్ట్రాటజిక్ షిఫ్ట్ ఇదే. CBT 1 అనేది మీ నాలెడ్జ్ యొక్క వెడల్పును, బ్రెత్ను టెస్ట్ చేస్తుంది. అంటే మీరు ఎన్ని టాపిక్స్ కవర్ చేశారని చూస్తుంది. కానీ CBT 2 మీ నాలెడ్జ్ యొక్క లోతును టెస్ట్ చేస్తుంది. అంటే హై వెయిటేజ్ ఉన్న టాపిక్స్లో మీకు ఎంత డీప్ అండర్స్టాండింగ్ ఉందో చూస్తుంది. ఇది మన ఫైనల్ బ్లూ ప్రింట్. మ్యాథ్స్లో నంబర్ సిస్టమ్, సింప్లిఫికేషన్, రీజనింగ్లో ఎనాలజీస్, పజిల్స్, జనరల్ అవేర్నెస్లో కరెంట్ ఈవెంట్స్, జనరల్ సైన్స్. ఇవే మీరు ఎక్కువ ఫోకస్ పెట్టాల్సిన టాపిక్స్. మీ టైంని ఇక్కడే కాన్సంట్రేట్ చేయండి. సో చూశారు కదా, ఇదండి RRB NTPCకి సంబంధించిన కంప్లీట్ అఫీషియల్ సిలబస్. ఇప్పుడు మీ ముందు ఒక క్లియర్ రోడ్ మ్యాప్ ఉంది. సరైన ప్లానింగ్తో, పక్కా డిసిప్లిన్తో మీ ప్రిపరేషను ఈ రోజే, ఈ క్షణం నుంచే స్టార్ట్ చేయండి. సరే, సిలబస్ అంతా చూశారు. మరి ఇప్పుడు మీ మైండ్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలి అని గానీ ఇంకేమైనా ప్రశ్నలున్నాయా?
అయ్యో, ఇది చిన్న డౌటే కదా అని అస్సలు మొహమాట పడొద్దు. మీకు ఎలాంటి సందేహమున్నా సరే కింద కామెంట్స్లో అడగండి. మేం ప్రామిస్ చేస్తున్నాం, ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాం. మీ సక్సెస్లో మా వంతు సపోర్ట్ ఇవ్వడానికి మేమెప్పుడూ రెడీ.
ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్, డైలీ క్విజ్లు, స్టడీ మెటీరియల్, రెగ్యులర్ అప్డేట్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో మా వెబ్సైట్, వాట్సాప్ ఛానల్ లింక్స్ ఇచ్చాం. వాటిని తప్పకుండా చెక్ చేయండి. అక్కడ మీకు చాలా విలువైన రిసోర్సెస్ దొరుకుతాయి. సో ఇక మీరు చేయాల్సిన పనులు చాలా సింపుల్. ఫస్ట్, ఈ వీడియో వేరే వాళ్లకు కూడా చేరడానికి ఒక లైక్ చేయండి. మీ డౌట్స్ని కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి హెల్ప్ అవ్వడానికి షేర్ చేయండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ, మా డైలీ కాన్సెప్ట్ వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ 4 స్టెప్స్తో మీ విజయానికి దగ్గరవ్వండి.
ఈ ఎక్స్ప్లెయినర్ను చివరి వరకు చూసినందుకు చాలా thanks. ఒక్కటి గుర్తుంచుకోండి, సరైన గైడెన్స్ ఉంటే ఏదైనా సాధించొచ్చు. Brainy Teluguతో కలిసి నేర్చుకుంటూ ఉండండి. మీ పరీక్షకు ఆల్ the very best.